హాయ్ ఎవ్రీవన్, నేను పుష్యమి. వింటర్ సీజన్లో ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదా. ఉసిరికాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. సో పిల్లల చేత తినిపించడం అయితే మాత్రం చాలా కష్టం. వాళ్ళ కోసం అయితే మనం దీంతో జామ్ ప్రిపేర్ చేసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక గిన్నెలో 2 స్పూన్లు ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేస్తాను. ఇవే కాదు, ఏ కాయగూరలైనా 2 టైమ్స్ వాష్ చేసుకుంటే మంచిది కదా, సాల్ట్ వేసి. సో వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. దీన్ని నేను వీటిని స్టీమ్ చేయడానికి పెట్టానండి. సో స్టీమ్ అవడానికి అట్లీస్ట్ 15 to 20 minutes పడుతుంది. సో 20 మినిట్స్ కంప్లీట్ అయిపోతుంది. కుక్ అయినాయో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాము. కరెక్ట్గా కుక్ అయ్యాయా లేదా అని తెలుసుకోవడానికి చాకు పెట్టి గుచ్చితే ఈజీగా దిగిపోవాలి. సో దీన్ని డీసీడ్ చేసేద్దాము. నేను ఈ జామ్ తయారు చేయడానికి బెల్లం పొడిని వాడుతున్నాను. పంచదార కూడా మీరు కావాలంటే యూస్ చేయొచ్చు. నేను బెల్లమే ఎందుకు వాడుతున్నాను అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. సో అన్నీ డీసీడ్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ చేసేయండి. అవసరం అనుకుంటే ఒక 2 స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఎందుకంటే మనం దాన్ని బాగా కుక్ చేస్తాం కాబట్టి. సో సాస్ ప్యాన్లో నేనైతే మొత్తం మిక్చర్ని అంతా యాడ్ చేసేస్తున్నాను. నేను అర కేజీ తీసుకున్నానండి ఉసిరికాయలని. అర కేజీకి నేను 1.5 కప్ బెల్లం పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బెల్లం పొడి లేకపోతే కనుక బెల్లాన్ని కరిగించి ఆ పాకం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుందని తెలుసు కదా. మన బాడీలో సి విటమిన్ని అబ్జర్వ్ చేసుకోవాలంటే ఐరన్ చాలా అవసరం. సో అందుకే నేను బెల్లంతో చేస్తున్నాను. ముందే చెప్పాను కదా ఇమ్యూనిటీ బూస్టర్ అని. సో అందుకే 1 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలక్కాయలు. వీటి వల్ల టేస్ట్ బాగుంటుంది, మన ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. అన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. సో బాగా కుక్ అయిన తర్వాత కలర్ కూడా చూడండి, మంచి కలర్ వచ్చింది కదా బెల్లం వాడడం వల్ల. దీన్ని కరెక్ట్ కన్సిస్టెన్సీ టెస్ట్ చేద్దాము. ఇలా గిన్నెలో వేసి టెస్ట్ చేస్తే అవి కిందకి జారకుండా ఉంటే అది కరెక్ట్గా కుక్ అయినట్టు. ఓవర్ కుక్ కూడా చేయొద్దు. సో రెడీ అండి మన యమ్మీ యమ్మీ జామ్. బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇది బ్రెడ్ని నేను నేతిలో వేపాను. సో ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పనిలో పని టేస్ట్ కూడా చేస్తున్నాను. సూపర్ ఉందండి. సో చేసిన వెంటనే కన్నా చల్లారిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఈవినింగ్ స్నాక్స్లో చపాతీలకు కూడా స్ప్రెడ్ చేసి ఇవ్వచ్చు పిల్లలకి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, మర్చిపోవద్దు.